నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిధిలోని అంబం గ్రామంలో పంచాయతీ ఎన్నికల నామినేషన్ దాఖలు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ సందర్భంగా అంబం గ్రామానికి చెందిన సున్నపు లత ఒడ్డెన్న బీసీ మహిళకు కేటాయించిన రిజర్వేషన్ స్థానానికి నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల అధికారుల సమక్షంలో ఏఆర్పీ క్యాంపు గ్రామ పంచాయతీ కార్యాలయంలో నామినేషన్ సమర్పణ పూర్తయింది. అనంతరం సున్నపు లత ఒడ్డెన్న మాట్లాడుతూ పంచాయతీ అభివృద్ధికి కట్టుబడి పనిచేయాలనే దృఢ సంకల్పంతో నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. అధికారులు నామినేషన్ పత్రాలను పరిశీలించి అధికారికంగా స్వీకరించారు. గ్రామ అభివృద్ధి, ప్రజా సమస్యల పరిష్కారం, పారదర్శక పరిపాలన ముఖ్య లక్ష్యాలుగా ముందుకు సాగుతానని సున్నపు లత ఒడ్డెన్న పేర్కొన్నారు.
నా పేరు సున్నపు లత, మాది అంబెం గ్రామం. ఇక్కడ సర్పంచ్గా పోటీ చేయడానికి అంబెంలో నేను పోటీ చేస్తున్నా. ఊరోళ్ళందరూ నాకు సహకరించాలి, సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అంబం గ్రామంలో సర్పంచ్ పోటీగా సున్నపు లతాన్ని నిలబెడుతున్న మా భార్యని. కాబట్టి గ్రామస్తులందరూ కలిసి మాకు సహకరించి విజయాన్ని అందిస్తారని కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామని కోరుతున్నాం.